హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అబ్బాయి స్కూల్కి అయితే వెళ్తున్నానండి. స్కూల్లో learning fest అయితే అవుతుందన్నమాట. కొలాస్టిక్ ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తారండి. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. ఆల్రెడీ బాబుని డ్రాప్ చేసి వచ్చేసానండి. బాబుకైతే సోషల్ ప్రాజెక్ట్ అయితే వచ్చిందండి. మా అబ్బాయికి అల్లూరి సీతారామరాజు గెటప్ అయితే వేసాడనమాట. చాలా బాగా సూట్ అయిందండి. హైట్ ఉంటాడు కదా, చాలా బాగా సెట్ అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ ఇంక మేకప్ ఆర్టిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి మరీ వేయించాను. చాలా బాగా సెట్ అయింది. చూపిస్తాను, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే స్కూల్కి అయితే వచ్చేసామండి. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా జరుపుతారండి. పిల్లలందరూ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తారనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క సబ్జెక్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పోర్ట్స్ అనమాట. స్పోర్ట్స్లో వచ్చింది వీళ్ళందరికీ. ఇక్కడ గర్ల్స్ బాయ్స్ ఇద్దరు కూడా ఇలా మ్యూజిక్ పెట్టేసరికి కొన్ని యాక్టివిటీస్ అయితే ఇలా చేస్తారండి. ఇదిగోండి మన అల్లూరి సీతారామరాజు అయితే వస్తున్నారు. ఇంకా కృష్ణం దేవరాజులు ఇంకా నెహ్రూ గారు అయితే వస్తున్నారు. అల్లూరి సీతారామరాజు గెటప్ మా అబ్బాయికి ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. స్కూల్లో అయితే మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారనమాట అందరూ కూడా. టీచర్స్ ఇంకా స్కూల్ చైర్మన్ సార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంకా వచ్చి ఫోటో ఫొటోస్ ఇంకా వీడియోస్ అవి తీసుకున్నారనమాట. మా వాడికి కొంచెం సిగ్గు, కానీ ఎలా వేస్తాడో ఏంటో అనుకున్నాను, కానీ బాగానే వేసాడండి. అసలు బట్టలు లేకుండా అస్సలు ఉండడు అనమాట ఇంట్లో కూడా. అలాంటిది చాలా బాగా వేయించుకున్నాడు. నేను స్కూల్కి వెళ్ళేసరికి ఇంకా పిల్లలు వీళ్ళందరూ తిరగమన్నారంట టీచర్స్, ఇంకంతా తిరిగి రండి అని క్లాస్ రూమ్ నుంచి అయితే బయటికి పంపించారు. ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క దగ్గర ఉంటుందండి. సోషల్ అంతా ఒక దగ్గర, సైన్స్ అంతా ఒక దగ్గర, ఇంకా మ్యాథ్స్ ప్రాజెక్ట్ అంతా ఒక దగ్గర, అలా ఒక ఒక్క ఒక్కొక్క దగ్గర ఒకలా ఉంటుందన్నమాట. వీళ్ళు అలా మేడం కొద్దిసేపు అలా బయటికి వెళ్ళి రండి అంటే అలా వచ్చారు. ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళిపోతున్నారు క్లాస్కి. మళ్ళీ చూపిస్తాను వెళ్ళి. తిని వచ్చేసరికి మా ఫ్రెండ్ అండి, నా స్కూల్ ఫ్రెండ్ అనమాట. సేమ్ అంటే ఒకటే స్కూలు, ఇంకా ఊరు కూడా పక్క పక్క ఊర్లే అండి. ఇంకా ఇక్కడ వీళ్ళ పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు. మాకు దగ్గరలోనే ఉంటారండి. మా ఫ్రెండ్షిప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతుందన్నమాట చిన్నప్పటి నుంచి. ఇక్కడ వచ్చేసరికి ఎల్కేజీ అండి. ఎల్కేజీ పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ అవేర్నెస్ అయితే చేస్తున్నారనమాట. అంటే దెబ్బ తగిలితే ఏం చేయాలి ఏంటి అనేది చేస్తున్నారు పిల్లలు. చాలా క్యూట్గా చేశారు. అక్కడ సౌండ్ పెడదాం అనుకున్నాను, కానీ చాలా స్లోగా చెప్తున్నారనమాట పిల్లలు. ఇంకా ఇంకా వినిపించట్లేదని నేను మ్యూట్ చేసేసాను. ఇంకా పక్కన మ్యూజిక్ అది అవుతుంది, ఆ సౌండ్స్ కూడా పెద్ద వస్తుందని ఇంకా ఆ వాయిస్ అయితే పెట్టలేదు. ఇక్కడ చూడండి అమ్మాయి ఎంత క్యూటీ చేస్తుందో. వీళ్ళందరిది కూడా ఇంగ్లీష్ ప్రాజెక్ట్ అండి. ఈ అమ్మాయి వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. ఇప్పుడు చూపించాను కదా, వీళ్ళకి ఇంగ్లీష్ ప్రాజెక్ట్లో టెలిఫోన్ కన్వర్జేషన్ అయితే వచ్చింది. ఇంకా చాలా బాగా చెప్తుంది అనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళు చాక్లెట్స్ కూడా ఇస్తున్నారు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. కానీ నాకు వాళ్ళ మమ్మీకి మాత్రం ఇవ్వలేదండి. అసలు కావాలనే ఇవ్వలేదన్నమాట. అందరికీ ఇచ్చింది, అడిగినా సరే ఇవ్వలేదు. నాతో చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి తెలుగు ప్రాజెక్ట్ అండి. బొమ్మల కొలువు చూసారా, చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా అన్నీ తీసుకొచ్చారు బొమ్మలన్నీ కూడా.
ఈ పిల్లలు వచ్చేసరికి తెలుగు పద్యాలు, శ్లోకాలు అయితే చెప్పారండి. అంటే పేరెంట్స్ అందరూ వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు అడుగుతుంటే చెప్తుంటారు. చాలా బాగా చెప్పారండి. ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యారంటే ఒక్కొక్కరు. ఇంకా వీళ్ళు చూడండి కోలాటం చాలా బాగా రెడీ అయ్యారు పిల్లలందరూ. అంటే పేరెంట్స్ వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు అడుగుతారేమో అని చూస్తారనమాట. మేము చేస్తాం మేము చేస్తాం అన్నట్టు చూస్తారు. చాలా బాగా ప్రాక్టీస్ చేశారండి, చాలా బాగా చెప్తారు. తర్వాత చూడండి ఎన్ని అవతారాలు. లాస్ట్ ఇయర్ అయితే మా పెద్ద అబ్బాయి తెలుగు ప్రాజెక్ట్లోనే విష్ణు అవతారం అయితే వేశాడండి. చాలా బాగా వాడికి కూడా సూట్ అయింది. ఇక్కడ చూడండి అన్ని ప్రతి ఒక్కటి.
స్వర్ణదీప సంవాసి వారణాసి పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి.
సత్యహరిశ్చంద్రుడు అండి. ఈ అబ్బాయి వచ్చేసరికి కాటి కాపరి. సత్యహరిశ్చంద్రుడు అబ్బాయి చాలా బాగా చెప్పాడు డైలాగ్స్ అయితే. ఈ కాటి కాపరి ఇంగ్లీష్లో చెప్తున్నాడు. ఇంకా ఏంటంటే వీళ్ళందరూ ప్రాంతీయ భాషలు అండి. ఒక్కొక్క రాష్ట్రంలో అంటే అక్కడ ఫుడ్ కానీ వాళ్ళ డ్రెస్సింగ్ కానీ అన్నీ చెప్తున్నారు. వినిపిస్తాను అయితే ఒకసారి చూడండి.
మహారాష్ట్ర మా రాష్ట్రం పశ్చిమ భాగంలో ఉంటుంది. ఇక్కడి ప్రధాన భాష మరాఠీ. దుస్తులు పురుషులు సాధారణంగా ధోతి, కుర్తా, పేట, తలపాగా ధరిస్తారు. స్త్రీలు చీరను కట్టుకుంటారు. ఇక్కడ వడాపావ్, పోహా, మిసల్పావ్, పురణ్పోలి, బతుకుతీగ చాలా ప్రసిద్ధమైనవి. ఇక్కడ ఆడవాళ్ళు చేసే నృత్యాలు అంటే కోలి నృత్యం మరియు లావణి నృత్యం. ఇక్కడ గుడి పాడ్వా, దీపావళి, దసరా, గణేష్ చతుర్థి చాలా ప్రత్యేకమైనవి. ఇక్కడ ముంబై, గేట్వే ఆఫ్ ఇండియా, అజంతా ఎల్లోరా గుహలు, షిరిడి చాలా ప్రసిద్ధమైనవి. ధన్యవాదాలు.
చూసారు కదా, ఒక్కొక్క రాష్ట్రం గురించి వాళ్ళు అక్కడ ఏమేమి జరుగుతుందో అంతా చెప్పారు. ఇక్కడ ఇక్కడ మా అబ్బాయి క్లాస్కి అయితే వచ్చానండి మళ్ళీ సోషల్ ప్రాజెక్టు. ఇక్కడ నేను వాడికి డైలాగ్స్ అడిగానండి, కానీ సోషల్ ప్రాజెక్ట్ కదా ఇంకా వాడు ఇంగ్లీష్లో చెప్తున్నాడు అనమాట. అది కూడా స్లోగా చెప్తున్నాడు, అసలు వినిపించట్లేదు. ఇంకా అందుకే పెట్టలేదు వాయిస్. కానీ అన్నీ అంటే సీ అల్లూరి సీతారామరాజు ఎక్కడ ఏం చేశారు ఏంటి అవన్నీ కూడా చెప్తున్నాడు అనమాట. ఇంకా కొంచెం గట్టిగా చెప్పుంటే బాగుండు అనిపించింది, నేను అక్కడ చూసుకోలేదు. ఇంకా ఇక్కడ చూడండి వస్తారు కదా పేరెంట్స్ అందరూ వస్తారు. ఆ పేరెంట్స్ అందరికి కూడా వాళ్ళు ఏంటనేది అంతా వినిపిస్తున్నారు అనమాట. ఫొటోస్ వీడియోస్ అన్నీ తీస్తున్నారండి. ఇంకా మేడం కూడా ఇంకా చాలా బాగా సెట్ అయింది పిల్లలకి అని చెప్పారు. ఇక్కడ చూడండి కౌశిక్ అనమాట. తిని వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, ఈ అబ్బాయి కూడా. ఇంకా వీళ్ళు కూడా సోషల్ ప్రాజెక్ట్లోనే ఇంకా అంటే కాయిన్స్, అమెరికన్ డాలర్స్ అవన్నీ తీసుకొచ్చారు. చాలా బాగా చేశారండి. ఇంకా అంతా చూపించాలంటే ఇంకా <laughs> చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ఇంకా అందుకనే కొంచెం కొంచెం అలా తీసాను. ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు డాక్టర్స్ చూడండి.
తర్వాత బ్యూటీషియన్ చూడండి, పిల్లలందరూ కొందరు అక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా కోన్ అయితే పెడుతున్నారనమాట. ఇంకా గోరింటాకు పెడుతున్నారు, ఇంకా నెయిల్ పాలిష్ చేస్తున్నారు. ఇంకా చూడండి పే వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా పెట్టించుకుంటున్నారు. ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్. ఇంకా చూడండి లోపల ఇంకా సరిపోక ఇంకా బయట మ్యాథ్స్ సైన్స్ ప్రాజెక్టులు అయితే అవుతున్నాయి. ఇంకా అయిపోయిందండి, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ బాణం అయితే చాలా బరువు ఉందండి. ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి అవన్నీ రిమూవ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదండి వాడు. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా వాళ్ళ నాన్నమ్మ అయితే దిష్టి తీస్తుందనమాట, మనవడికి దిష్టి తగిలిందని. ఇంకా అందుకే నవ్వుతున్నాడు చూడండి. ఓకే అండి, బాయ్.